హాయ్ అండి. మామిడికాయ ఆవకాయ కొనడానికని వెళ్ళాము. మాగాయకాయ ఇదే అనమాట. మొన్న ఆవకాయ అయిపోయింది. ఇక్కడ మార్కెట్ యార్డ్ అని రాజమండ్రిలోను క్వారీ దగ్గర ఉంటాయండి. ఏ రకం మామిడికాయలు కావాలన్నా సరే ఇక్కడికి వచ్చేవలసిందే, అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. సరే అయితే మామిడికాయలు తీసేసుకున్నాను. కాకపోతే ఇంకా సీజన్ అయిపోయింది అనుకుంటున్నానండి. కాయలు ఒక కొన్ని కాయలు పండువి ఇంకా వాళ్ళు తీయనివ్వరు, మనం వేయనివ్వరు అనమాట. వాళ్ళు వేసిన మనం తీసుకోవడమే, మనం ఎంచడం అలాంటివి ఏమి ఉండవు అనమాట. అయితే తీసుకుని వచ్చేసాం అనమాట. మా అమ్మాయి అల్లుడునండి. వచ్చేసిన తర్వాత శుభ్రంగా కడగడం. పచ్చళ్ళు ఎండలో అలాగే ఉన్నాయి, పచ్చళ్ళు పెట్టుకోవడం కూడా ఎండాకాలంలోనండి. సరే అయితే అన్నీ మొత్తం ఈ మొత్తం చేయడం అంతా కూడా మా అమ్మాయి చేసేసిందండి పాపం. కడిగి అక్కడ పెట్టాను అంతే నేను. మా అమ్మాయి శుభ్రం చేసి పెట్టేసి తరిగేసి అక్కడ పెట్టేసింది. సరే వేసేసాను. గబగబా వంట మామిడికాయ పప్పు వండేసుకున్నాను. మామిడికాయలు రాగానే ఇంకా మామిడికాయ పప్పు వెల్లుల్లిపాయ వేసేసి మామిడికాయ పప్పు పెట్టేసినాను. కొంచెం గోంగూర పచ్చడి చేసేసానండి. చాలా ఇష్టం మా అమ్మాయికి గోంగూర పచ్చడి అంటే. గోంగూర పచ్చడి చేసుకున్నాను. ఈ విధంగా ఈరోజు గడిచిందనమాట. ఇది ఎప్పటిది ఆదివారం ప్రోగ్రామ్ ఇది. నెక్స్ట్ ఏంటంటే ఈ మా కారం ఒకటి మాత్రం నేను ఉంచుతానని చెప్తూ ఉంటాను. అన్నిటిలోకి పప్పుల్లోకి వాటిలోకి కూడా ఈ కారం ఒక్క స్పూన్ వేసుకుంటే బాగుంటుందండి. ఆవాలు, మెంతులు, మిరపకాయలు ఇంగువ వేయించేసుకున్న కారం ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుందన్నమాట. పప్పులోను మొత్తం కారం ఫ్లేవర్ బాగా అంటుతుందండి పప్పుల్లో వాటిలో ఇలా వేసుకుంటే అనమాట. అయితే నేను మీకు ఎప్పుడు వీడియోలో కనపండి కదా.